క్రీస్తునందు దేవుని వాళ్ళారా, బాగున్నారా? దేవుని యొక్క మహాకృపలో మనం అందరం బాగున్నాం. మరొక ఉదయకాలం దేవుని మాటలు వినటానికి ప్రభువారు మనకు సహాయం చేసి ఉన్నారు. మరి దేవుని మీద ఆధారపడి జీవిస్తున్నావా? దేవునితో కలిసి ప్రయాణం చేస్తున్నావా? దేవుడంటే ఇష్టపడుతున్నావా? ధన్యుడు, ధన్యురాలు. ఈ లోకంలో ఆయనటువంటి మంచివారు ఎవరు లేరండి. ఉండొచ్చు, చాలామంది బంధువులు ఉండొచ్చు, బంధుత్వాలు ఉండొచ్చు, మరి చాలామంది ఉండొచ్చు, కానీ ఆయన వల్లే ప్రేమించిన వారు ఎవరు లేరని చెప్పాలి. అది 100కి 100% నిజమై ఉన్నది. ఆయన వల్లే ప్రాణం పెట్టిన వారు ఎవరు లేరు. ఆయన ప్రాణం పెట్టి మనల్ని కనికరించి కాపాడుచున్న దేవుడై ఉన్నారు. కీర్తనల గ్రంథంలో నుంచి 55వ అధ్యాయంలో మనము 22వ వచనాన్ని ధ్యానిస్తూ ఉన్నాం. ప్రియమైన దేవుని వార్లారా, 22వ వచనంలో మరొక విషయాన్ని మనం గమనిస్తే, నీ భారము యెహోవా మీద మోపము, ఆయనే నిన్ను ఆదుకొనును, నీతిమంతులను ఆయన ఎన్నడను కదలనీయడు అని వ్రాయబడి ఉన్నది. నీతిమంతులను ఆయన ఎన్నడను కదలనీయడు, కదలనీయడు. ఎవరండి నీతిమంతులు? దేవుని వాక్యం రాయబడి ఉన్నది. అబ్రహాము దేవునిని నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడెను అని వ్రాయబడి ఉన్నది. అంటే నమ్మిన వారిని నీతిమంతులుగా వ్రాయబడెను అని రోమాపత్రికలో పౌలు గారు అంటూ ఉన్నారు, యాకోబు పత్రికలో యాకోబు గారు అంటూ ఉన్నారు, ఆదికాండంలో రచించిన గ్రంథకర్త. ఇన్ని చోట్ల ఒక మనుషుడు ప్రభు మీద ఆధారపడినప్పుడు, ప్రభు సర్వాధికారి అయిన దేవుడని నమ్మినప్పుడు నీతిగా అతనికి ఎంచబడినది. మానవుని యొక్క నీతి మురికిగుడ్డ వలె ఉన్నది, ఓకే. అయినప్పటికీ దేవుని మీద ఉంచిన ఆ విశ్వాసం ఏం చేసిందంటే ఆ మనుషునికి నీతి ఆపాదించబడింది. గొప్ప దేవుడు, ఆయనని నమ్మిన వారిని విడిచిపెట్టే దేవుడు కాడు. ఆయనని నీవు అంగీకరించిన ఎడల నీవు నీతిమంతుడవుగా, నీతిమంతురాలుగా తీర్చబడతావు. హృదయమందు విశ్వసించి నోటి ద్వారా ఒప్పుకొనిన వాడు రక్షించబడునని దేవుని యొక్క వాక్యము రాయబడి ఉన్నది. ప్రియమైన దేవుని వార్లరా, దేవుడు సహాయం చేస్తాడు. ఆయన కదలనీయడు, ఎన్నడను కదలనీయడు. ఎన్నడను అంటే మనుషునికి ఎదురయ్యే పరిస్థితులు ఉంటాయి. కొన్నిసార్లు ప్రయాణాలు కావచ్చు, ప్రయత్నాలు కావచ్చు, చదువుచున్న విషయాలు కావచ్చు, చేయుచున్న ఉద్యోగాలు కావచ్చు, చేయుచున్న వ్యవసాయ రంగం కావచ్చు, కదిలిపోతూ ఉంటారు. అయ్యో, ఈ రంగంలో నేను సక్సెస్ కాలేనేమో, ఈ రంగంలో నేను సాధించలేనేమో, ఈ రంగంలో నేను ముందుకు వెళ్ళలేము, కదిలిపోతూ ఉంటారు. కకలా వికలమైపోతూ ఉంటుంది హృదయం అంతా కూడా.
నిరుత్సాహంలోనికి దిగిపోతూ ఉంటారు. ఇక ఎటు చూసినా శూన్యమే కనబడుతున్నది, ఇక లేదేమో అనుకుంటారు. చాలామంది అలాగా మగ్గిపోతూ ఉంటారు. దేవుని మీద ఆధారపడినటువంటి వారు, దేవుని యందు విశ్వాసం ఉంచినటువంటి వారిని దేవుడు కదలనీయడండి. ఎన్నడను అంటే ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆయన కదలనీయడు, అంటే నిలబెడతాడు. ఆయన బండ మీద నిలబెడతాడు, బండని క్రీస్తు మీద నిలబెడతాడు. దేవుడు గొప్పవారు. దేవుడు నిన్ను కదలనీయడు, దేవుడు నిన్ను చేయి పట్టుకుంటాడు. నీవు ఆయన వైపు తిరిగావా? ఆయన మీద విశ్వాసం ఉంచావా? ఆయనతో కలిసి ప్రయాణం చేస్తున్నావా? నీవు చేయవలసినది నువ్వు చేస్తే దేవుడు నీకు చేతగానిది, నీకు అసాధ్యమైనది, మరి ఏదైతే నీ ఎదుట కొండవలే ఉన్నది, ఏదైతే గొప్ప సమస్యగా ఉన్నది, దాన్ని చదును భూమిగా చేస్తాడు. దేవుడు నీకు సహాయం చేస్తాను అంటున్నాడు. ఇట్టి మాట నీ వెనికిడిలో భద్రపరిచి ఆశీర్వదించును గాక. ఆమేన్. పరిశుద్ధుడైన తండ్రి, ఈ మాటలు మీ ప్రజల దగ్గరకు, ఎందరి దగ్గరకు అయితే మీరు తీసుకుని వెళ్ళి ఉన్నారో మీరు దీవించండి, ఆశీర్వదించండి. ఎన్నడను కదలనీయనని సెలవిచ్చిన దేవుడు నమ్మదగిన దేవుడు ప్రభా, మీరు దీవించి ఆశీర్వదించమని, ఈ దినపు పనులు, ప్రయాణాలు, ప్రయత్నాల్లో మీరు తోడైండి సహాయం చేయమని నజరేయుడైన యేసయ్య పరిశుద్ధ నామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, మన రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువారి కృప, పరిశుద్ధాత్మ దేవుని సన్నిధి సహవాసం చేరువను మనకందరికను, దేశం మీద సకల పరిశుద్ధులకును సదాకాలము తోడై ఉండి నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్.